అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం గం గణపతయే నమః అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. సంకటహర చతుర్థి వ్రత కథ. సంకటహర చతుర్థి వ్రత కథ ప్రారంభం. ప్రతి నెలలో ఒకసారి వచ్చే చతుర్థి తిథి అంటే చంద్రమండలంలో చతుర్థి రోజున వినాయకుడికి పూజ చేయడం మహాపుణ్యప్రదం. కానీ ఈ తిథిలో సంకటహర చతుర్థి అంటే గణేశుడు తన భక్తుల కష్టాలను, సంకటాలను తొలగించే పవిత్ర దినం అని పురాణాలు చెబుతున్నాయి. పురాణ కాలంలో ఒకసారి పార్వతీదేవి గంగానది తీరంలో స్నానం చేసి వచ్చి స్వయంగా గంధం, పసుపు, కుంకుమతో ఒక బాలుడిని సృష్టించి తన ద్వారపాలకుడిగా నియమించింది. ఆ బాలుడు ఎవరో కాదు, శ్రీ వినాయకుడు. ఒకరోజు భగవానుడు శివుడు ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళాలనగా ఆ బాలుడు ఆపాడు. దేవదేవుడైన శివుడు కోపంతో ఆ బాలుడిని శిరచ్ఛేదం చేశాడు. పార్వతీదేవి దుఃఖంతో తల్లి, భూమి, ఆకాశం మొత్తం కంపించేట్టు విలపించింది. ఆ తర్వాత శివుడు గజముఖం అంటే ఏనుగు తల పెట్టి ఆ బాలుడికి ప్రాణం పోశాడు. ఆ రోజు నుంచే ఆయన గణనాయకుడు, విఘ్ననాయకుడు, గణేశుడు అయ్యాడు. గణేశుడు పుట్టినరోజు నాడు అంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున దేవతలు అందరూ పూజలు చేశారు. అందరూ ఆనందంగా ఉండగా చంద్రుడు గణేశుడిని చూసి హేళనగా నవ్వాడు. ఈ గజముఖుడు ఎంత విచిత్రంగా ఉన్నాడు అని చంద్రుడు హాస్యించాడు. దాంతో గణేశుడు కోపంతో చంద్రుని శపించాడు. నీ ముఖాన్ని చూసిన వాడెవడైనా నింద, అవమానం, అపచారం అనుభవించాలి అని. తర్వాత దేవతల ప్రార్థనతో గణేశుడు ఆ శాపాన్ని తగ్గించాడు. అప్పటి నుండి ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి అంటే సంకటహర చతుర్థి నాడు చంద్రుని దర్శనం చేస్తూ గణపతిని పూజిస్తే పాపాలు నశిస్తాయని, కష్టాలు తొలగుతాయని నమ్మకం ఏర్పడింది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. పగటిపూట నీరు తప్ప మరేం తినరు. సాయంత్రం చంద్రోదయ సమయానికి గణేశుడి పూజ చేసి చంద్రమునికి అర్ఘ్యం సమర్పించి వ్రతాన్ని ముగిస్తారు. పూజలో ముఖ్యంగా దుర్వ, అక్షతలు, మోదకాలు అంటే ఉండ్రాళ్ళు, పాలు, పుష్పాలు సమర్పిస్తారు. ఓం గం గణపతయే నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే గణేశుడు తక్షణ ఫలితాన్ని ఇస్తాడు. ఒకప్పుడు భూమిపై ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు భద్రసేనుడు. ఆ రాజు చాలా నీతిమంతుడు. కానీ కుటుంబంలో అనేక కష్టాలు ఎదురయ్యాయి. రాజ్యభారంలో సమస్యలు, సంతాన దుఃఖం, వ్యాధులు అన్నీ కలిసి వచ్చాయి. ఒకరోజు ఒక మహర్షి ఆయన చూచి ఇలా అడిగాడు, రాజా, నీకు ఎందుకు ఇన్ని సంకటాలు? రాజు వినయంగా ఇలా అన్నాడు, మహర్షి, నాకు తెలియదు. నేను పూజలు చేస్తూనే ఉన్నాను, కానీ ఫలితం లేదు.
అప్పుడు ఆ ఋషి ఇలా చెప్పారు, నువ్వు ప్రతి నెల సంకటహర చతుర్థి వ్రతం చేయి. గణేశుడు నీ జీవితంలోని ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు. రాజు ఆ వ్రతాన్ని ఆచరించి ఇరవై ఒక్క రోజులు వరుసగా గణేశ పూజ చేశాడు. ఇరవై ఒక్క రోజు రాత్రి గణేశుడు స్వప్నంలో ప్రత్యక్షమై, నీ దుఃఖం తొలగిపోతుంది, నీ సంతానం, రాజ్యం తిరిగి పొందుతావు అని ఆశీర్వదించాడు. ఆ మాట నిజమైంది. తర్వాత భద్రసేనుడు తన రాజ్యంలో ప్రతి నెల ఈ వ్రతాన్ని ఆచరించమని ప్రజలకు ఆజ్ఞాపించాడు. సంకటహర చతుర్థి వ్రతం చేసిన వారికి దారిద్ర్యం తొలగుతుంది, వ్యాధులు నశిస్తాయి, కుటుంబం సుఖశాంతులతో ఉంటుంది, సంతానం, ఆయుష్, ఆరోగ్యం లభిస్తాయి. ప్రత్యేకంగా మంగళవారం లేదా శనివారం వచ్చిన చతుర్థి వ్రతం అత్యంత పుణ్యప్రదమని పురాణాలు చెబుతాయి. వినాయకుడి పూజలో ఒక మాట ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మొదట గణపతిని పూజిస్తే ప్రతి కార్యం విజయవంతమవుతుంది. అందుకే ఈ సంకటాలను హరించే గణేశ వ్రతం అని పిలుస్తారు. ఓం గం గణపతయే నమః. సిద్ధిబుద్ధి సమేత శ్రీ వినాయక స్వామినే నమః. అందరికీ ధన్యవాదాలు. ఈ కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.